పెండింగ్ బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేస్తూ మాజీ సర్పంచ్లు హైదరాబాద్లో ఆందోళనకు దిగారు. సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించకుండా ఎంతమందిని బలి తీసుకుంటారని మాజీ సర్పంచుల సంఘం ఐకాస రాష్ట్ర అధ్యక్షుడు యాదయ్య గౌడ్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. గన్ పార్క్లోని అమరవీరుల స్తూపం వద్ద మహబూబాబాద్ జిల్లా కురవి మండలం కాకుల బోర్డు తండా మాజీ సర్పంచి గుగులోతు కౌశల్య భర్త కిషా నాయక్ చిత్రపటానికి నివాళులు అర్పించారు. కిషన్ నాయక్ అప్పుల వడ్డీలు కట్టలేక ఆత్మహత్య చేసుకున్నాడన్నారు. బాధిత కుటుంబానికి కోటి రూపాయలు పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. నాంపల్లిలోని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కార్యాలయం వద్ద ఐకాస నాయకులు పెండింగ్ బిల్లులు చెల్లించాలని నల్ల బ్యాడ్జీలు ధరించి మోకాళ్లపై నిలబడి నిరసన తెలిపారు.
ఎంతో మంది రోజు ఇబ్బంది పడుతూ కుటుంబాలు చిన్న భిన్నమవుతున్నాయి, సర్పంచులు సూసైడ్ చేసుకుంటున్నారు, చనిపోతున్నారు. అయినా కానీ ఈ ప్రభుత్వంకు నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తుంది. కాబట్టి మా సర్పంచుల గోస ముట్టి కొట్టుకపోయే పరిస్థితి కల్పించుకోవద్దు ఈ ప్రభుత్వం. ఇది ప్రజా ప్రభుత్వం అంటుర్రు, ఇది ప్రజాపాలన అంటుర్రు. మేము ప్రజలలో ప్రథమ పౌరులం పని చేసినాము, మా బిల్లులు చెల్లించమని అన్నమో రామచంద్ర అంటూ గౌరవిస్తున్నాము. మేము సర్పంచ్లం వేడుకున్నాం, మీకు దండాలు పెట్టినాం, మేము మీకు అనేక రకాల వినతులు ఇచ్చినాం. కానీ మా సర్పంచుల గోస ఇవాళ ముట్టనట్టు ఉన్నది.